అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నాము. ఈరోజు నేను ఒక దగ్గరకు వెళ్ళానండి. అక్కడికి ఆవిడకి భర్త లేడు పాపం. తనకి ఒక కొడుకు ఉంటే మన ఇలా ఉంటాడనమాట. నడవలేడు, మాట్లాడలేడు, ఇలా ఉంటాడు. చాలా కష్ట పరిస్థితి. చిన్న అబ్బాయి పాపం చదువుకుంటున్నాడు. ఆ అబ్బాయి ఏం చేయలేని పరిస్థితి. తను బిడ్డను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళి ఏ పని చేసుకోలేని పరిస్థితి. కొంచెం చాలా కష్టంగా ఉంది అని చెప్తే ఒక మూట బియ్యం, మసూరా బియ్యం, 25 కిలోల బియ్యం, ఒక బస్తా బియ్యం, అలాగే ఆ అబ్బాయికి 2 టీ షర్ట్లు తీసుకుపోయి ఇచ్చేసి వచ్చానండి. ఆ అబ్బాయితో కాసేపు ఆడుకున్నాను. నాకైతే నా బిడ్డతో ఆడుకున్నట్లే ఉందండి. తను కాసేపు దాగుడు మూతలాడాడు. కాసేపు నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళొస్తాను అని చెప్తే లాస్ట్లో లేదు వద్దని వద్దని పాపం చాలాసేపు అలిగాడనమాట. సరే బోవు పెడతావా నువ్వు, నేను ఇక్కడే ఉండిపోతాను నీతో పాటు అంటే నవ్వాడనమాట. ఇలా అసలు భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక విధమైన కష్టాలు వస్తూ ఉంటాయండి. మనం చేయాల్సిన పని ఏంటంటే మనకు చేతనైనంత వరకు సహాయం చేయాలి. ఎవరిని హేళనగా అయితే చూడొద్దు, కించపరిచి అయితే మాట్లాడొద్దు. ఏదో నాకు తోచిన సహాయం కొంచెం కష్టంగా ఉండే వాళ్ళు చెబుతూ ఉంటారు. వాళ్ళకు వెళ్ళి నాకు తెలిసిన సహాయం ఏదో నేను కొంచెం నాకు దేవుడిచ్చిన దాంట్లో కొద్దిగా సహాయం చేసి వస్తూ ఉంటాను. మీరు కూడా ఎక్కడైనా సరే దీన పరిస్థితిలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా మీకు ఉన్న దాంట్లో కొంచెం సహాయం చేయండి. వాళ్ళు ఆనందంగా ఉంటారు. ఆ ఆనందం మనతో ఉంటుందన్నమాట. మనకు మనశ్శాంతిగా ప్రశాంతంగా ఉంటామన్నమాట. చాలా హ్యాపీ అనిపిస్తుంది.